Hello viewers, welcome back to my channel Women's World మగువల ప్రపంచం. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి మన వీడియోలో lakshmidevi ఇంట్లో నుంచి ఎందుకు అలిగి వెళ్ళిపోతుందో తెలుసుకుందాము. ఇంకెందుకండి ఆలస్యం, మరి వెళ్ళిపోదాం పదండి వీడియోలోకి. Let's get into the video. నారాయణునిపై అనురాగం పెల్లుబిక్కడం చేత lakshmidevi తన భక్తుల వద్ద ఎక్కువసేపు నిలబడదు. అందువల్లే ఆమెకు చంచల అనే పేరు కూడా వచ్చింది. ఆమె అనురాగమే ఆమెకు ఆ అపకీర్తిని తెచ్చిపెట్టింది. అంటే మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయం ఏమిటంటే, lakshmidevi anugraham కోసం సదా నారాయణుణ్ణి మనసులో నిలుపుకోవాలి. ఎప్పుడైతే నారాయణుడు మన మనసులో నివాసం ఉండడో అప్పుడు lakshmidevi కూడా మనల్ని విడిచి వెళ్ళిపోతుంది. కాబట్టి సదా మనసులో నారాయణుణ్ణి నిలుపుకోవాలి. లక్ష్మీదేవికి చంచల, చపల అనే పేర్లు ఉన్నాయి. ఒకచోట స్థిరంగా ఉండదని దీని అర్థం. ఎందరో జీవితానుభవాలు దీనికి నిదర్శనం. నిత్యం మనం ఇంట్లో వెలిగించే దీపమే లక్ష్మీ రూపం. చీకటి నుండి వెలుగులోకి ప్రయాణించడమే జ్ఞానం, అదే సంపద. జ్ఞానము సంపద భిన్నమైనవి కావు. ఒకటి ఉంటే రెండోది ఉన్నట్లే. అవినీతి మార్గాల్లో ఐశ్వర్యాన్ని సంపాదిస్తే చాలనుకుంటారు చాలామంది. అలాంటి వారిని లక్ష్మి వరించినట్టు కనిపించినా అది చంచలం. దయ, సేవాభావం, శ్రమ, వినయం, వివేకం ఉన్న చోట లక్ష్మి స్థిరంగా ఉంటుంది. లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఇదే అసలు రహస్యం. lakshmidevi అష్టరూపాలలో కనిపిస్తుంది. అవి ఆదిలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి దేవిలా ఉంటుందని మనకి తెలుసు. వీటిలో విద్యాలక్ష్మి అంటే జ్ఞానం, వివేకం వంటి సద్గుణ సంపద అని కూడా అర్థం చేసుకోవాలి. అటువంటి లక్ష్మీతత్వాన్ని అందరూ సంపాదించాలి. మంచి మనసే లక్ష్మీదేవికి ఖచ్చితమైన చోటు అని చెప్పవచ్చు. lakshmidevi ఎక్కడ ఉంటుంది అని నారదుడు శ్రీ మహావిష్ణువుని అడుగగా, అప్పుడు శ్రీ మహావిష్ణువు lakshmidevi ఎక్కడెక్కడ ఉంటుందో చెప్పారు. అవి ఏమిటంటే, అఖిల విశ్వం సమస్త ప్రాణులు నా ఆధీనంలో ఉంటే నేను నా భక్తుల ఆధీనంలో ఉంటాను. మీరు నా భక్తులు కనుక మీకు పరమైశ్వర్యాన్ని అందించే అచల లక్ష్మిని నేను ప్రసాదిస్తాను. అయితే దానికి ముందుగా నేను చెప్పబోయే మాటలు వినండి అంటూ లక్ష్మి ఎవరి వద్ద ఉంటుందో ఎవరి వద్ద ఉండదో వివరించాడు. lakshmidevi ధనానికి అధిష్టాన దేవత.
అలాంటి lakshmidevi అసలు ఎందుకు అలుగుతుంది? ఆమె అలగకుండా ఉండేందుకు మనం ఏం చేయాలి? అసలు ఆమె అలగడానికి గల కారణాలు ఏంటో ఇక్కడ తెలుసుకుందాం. లక్ష్మిని కోరుకునే వారందరూ తప్పకుండా దృష్టిలో ఉంచుకోవాల్సిన విషయాలు ఇవి. మంగళవారం రోజు అప్పు తీసుకోవడం వల్ల. మంగళవారం రోజు అప్పు తీసుకోవడం వల్ల lakshmidevi అలుగుతుందట. అంతేకాదు, అప్పు తొందరగా తీరదట. కాబట్టి మంగళవారం అప్పు తీసుకోవాలన్నా అప్పు ఇవ్వాలన్నా ఒక్కసారి ఆలోచించండి. అలాగే బుధవారం రోజు అప్పు ఎవరికీ ఇవ్వకూడదట. ఒకవేళ అదే పని పదే పదే చేస్తే లక్ష్మీదేవికి కోపం వచ్చి అలిగి ఇంటి నుండి వెళ్ళిపోతుందట. వంటగది ఈశాన్యంలో కట్టకూడదని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అందుకు కారణం ఇంట్లో ధనలక్ష్మి నిలవదనే అలా చెబుతారు. కడితే లక్ష్మి అలిగి వెళ్ళిపోతుందట. సాధారణంగా హిందూ సాంప్రదాయంలో ఎంగిలి మంగళం అనే పదాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. పూజగదిలో ఎంగిలి చేసినవి ఉంచకూడదు. తామర పువ్వులు, బిల్వపత్రాలను ఎప్పుడూ నలపరాదు. నదులు, సరస్సులు పవిత్రమైనవిగా భావిస్తారు. అలాంటి పవిత్ర జలాశయాల్లో, సరస్సులలో, నదులలో మలమూత్ర విసర్జన చేయకూడదు. ఎక్కడ పడితే అక్కడ అశుభ్రం చేస్తే లక్ష్మీదేవికి నచ్చదట. ఇంటి గోడలను, తలుపులను, గడపలను లక్ష్మీ స్వరూపాలుగా చెబుతూ ఉంటారు. గోడల మీద అవసరం లేనివి రాయకూడదు. అంటే బూతులు, చెడు వాక్యాలు రాయకూడదట. అలా చేస్తే lakshmidevi అలుగుతుందట. పాదాన్ని పాదంతో రుద్ది కడగకూడదు. చేతితోనే రుద్దుకొని కడగాలి. అతిథి దేవోభవ అంటారు. అతిథి మర్యాదలలో లోపం చేయరాదు. పశువులను అనవసరంగా కొట్టకూడదు, దూషించకూడదు. సాయం సంధ్యలో నిద్రించే వారింట లక్ష్మి ఉండదు. సోమరితనంగా ఉంటే ఇంట లక్ష్మి కటాక్షించదు. ఎవరింట్లో అయితే తరచుగా గొడవలు జరుగుతూ మహిళలు ఏడుస్తూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మి ఉండదు. అలాగే వృద్ధులను పట్టించుకోని ఇంట lakshmidevi ఉండక అలిగి వెళ్ళిపోతుందట. దీపారాధన చేయని ఇంట. ప్రతిరోజు ఇంట్లో ఉదయం, సాయం సంధ్య వేళల్లో కనీసం అగరబత్తి ధూపంతోనైనా దేవతారాధన చేయాలి. అలా చేయకుండా ఉండేవారింట్లో మరియు తులసి చెట్టు పెట్టి పట్టించుకోని ఇంట లక్ష్మి అలిగి వెళ్ళిపోతుందట. వ్యసనాలకు బానిసలు కారాదు. అలా చేస్తే లక్ష్మి ఇంటి నుండి దూరం అవుతుంది. బట్టలను పదే పదే ఉతకకుండా వేసుకోకూడదు. రాత్రి కట్టి పడుకున్న బట్టల్ని తిరిగి మరుసటి రోజు ధరించే వారి దగ్గర లక్ష్మి నిలవదు. ఎప్పుడూ గొడవలు పడే ఇంట్లోనూ, జుట్టు విరబోసుకొని తిరిగే స్త్రీలు, నేల అదిరిపోయేటట్లు నడిచే స్త్రీలు ఉన్న ప్రదేశాలలోనూ, స్త్రీలను కష్టపెట్టే చోట lakshmidevi ఉండదు. సోమరితనం, ప్రయత్నం లేకపోవటం లక్ష్మికి వీడ్కోలు పలుకుతాయి. Thanks for watching my video. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి.